హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి ఒక ఇండిపెండెంట్ డూప్లెక్స్ హౌస్ వచ్చేసి త్రీ బిహెచ్కే హౌస్ అనమాట. ఇది ఇది మనకి ప్రజెంట్ రీసేల్గా మనకి ఎండాడ, వైజాగ్ ఎండాడలో అయితే మనకి సేల్కి అయితే రావడం జరిగిందనమాట. అయితే మీరు చూసుకోవచ్చు, ఇదంతా కూడా గ్రౌండ్ అనమాట. ఇది అది మనకి ఎదురుగా కనిపిస్తున్నది ఏంటంటే బెడ్రూమ్ అనమాట, గ్రౌండ్లో ఉన్నటువంటి బెడ్రూమ్ ఇది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్ అనమాట. ఇది రీసేల్ అనమాట, ఇది సెకండ్ సేల్ అని చెప్పొచ్చు. మొత్తం ఫుల్ కబోర్డ్ వర్క్తో ఒక చక్కటి ఫ్లాట్ అనమాట. చూడండి, ఇదంతా కూడా కింద ఉన్నటువంటి గ్రౌండ్లో ఉన్నటువంటి హాల్ అనమాట. ఇది పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా చక్కగా ఇది చేయడం జరిగింది. ఎదురుగా కనిపిస్తుంది కిచెన్ అనమాట. ఇదంతా కూడా హాల్ అనమాట, డైనింగ్ హాల్ కింద యూస్ చేసుకోవచ్చు. ఇది కిచెన్ అనమాట. నేను పైకి కూడా తీసుకెళ్ళి ఒకసారి చూపిస్తాను. ఇది కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. ఇది ఎండాడలో అయితే ఉందన్నమాట. ఇది దీని యొక్క లొకేషన్ వచ్చేసి మనకి హైవే నుంచి టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉంటుంది. కింద మనకి కార్ పార్కింగ్ కూడా మనకి టూ కార్స్ పెట్టి పార్కింగ్ కూడా మనకి అవైలబుల్గా ఉందన్నమాట. దీనికి చూడండి, ఇదంతా పైకి వెళ్ళడానికి ఉన్నటువంటి స్టెప్స్ అనమాట. ఒకసారి పైకి కూడా తీసుకెళ్ళి ఒకసారి నేను చూపిస్తాను. ఇది చూసుకుంటే కనుక కేవలం పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీలో ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లాట్ అనమాట. ఇది చూడండి, ఇదంతా కూడా మనకి పైన టాప్ ఫ్లోర్కి వెళ్ళడానికి ఉన్నటువంటి డూప్లెక్స్ హౌస్ అనమాట. ఇదంతా కూడా ఈ పైన రెండు బెడ్రూమ్లు ఉంటాయి. ఇది చూడండి, డబుల్ హైటెడ్ లాబీ అనమాట. ఇదంతా కూడా మంచి వెంటిలేషన్ విండోస్ చూడండి, ఎండ కూడా లోపలికి వస్తుంది. ఒక మంచి వెంటిలేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఇది కొంచెం స్పేసియస్గానే ఉంటుంది అనమాట. ఇది కూడా పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కానివ్వండి, కింద మనకి మార్బుల్ వేసి ఇక్కడ ఫ్లోర్ అనేది ఇవ్వడం జరిగింది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారనమాట. ఇది కూడా ఫుల్గా కబోర్డ్ వర్క్ అయితే చేసి మనకి ఒక డూప్లెక్స్ హౌస్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ నేను మళ్ళీ అనదర్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పొచ్చు. ఇది వెరీ స్పేసియస్ బెడ్రూమ్ ఇది. చూడండి, పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కానివ్వండి, ఆ తర్వాత చూసుకుంటే మనకి ఇక్కడ కబోర్డ్ వర్క్ కానివ్వండి, ఇక్కడ మనకు ఒక వర్క్ ప్లేస్కి సంబంధించినటువంటి టేబుల్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ కబోర్డ్ వర్క్ కూడా చాలా క్లియర్గా నీట్గా చేశారు. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారనమాట. సో ఇప్పుడు ఇది హౌస్ వచ్చేసి కేవలం థర్టీ ఫైవ్ ల్యాక్స్. ఇది రీసేల్ అనమాట. ఇది కన్స్ట్రక్షన్ చేసి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. వీళ్ళు కొంచెం ఆర్థిక పరిస్థితుల వల్ల వీళ్ళు అమ్ముకోవాల్సి వస్తుంది అనమాట, కొంచెం ఇబ్బంది పరిస్థితుల వల్ల. కాబట్టి ఏంటంటే ఇది రీసేల్ వాల్యూ చాలా చక్కటి ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయే అంటే ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్లో ఉన్నటువంటి ఒక చక్కటి డూప్లెక్స్ హౌస్ అయితే మనకి మన ఛానల్ తరపు నుంచి సేల్కి అయితే రావడం జరిగింది. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనం వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని కాల్ చేసి సంప్రదించినట్లయితే కనుక మేము టూ డేస్లో అపాయింట్మెంట్ ఇచ్చి మిమ్మల్ని డైరెక్ట్గా ఫిజికల్ విజిటింగ్ చేయించడానికి డైరెక్ట్గా అంటే ఈ యొక్క హౌస్ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి మేము చూపించడం జరుగుతుంది. Thanks for watching this video.